అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు bull racing club YouTube channel. దువ్వూరికి ఎప్పట్లాగానే కోడగీతలు వచ్చాయండి అమ్మకానికి. కడప జిల్లా దువ్వూరు మండలము, దువ్వూరు టౌన్. ఇవాళ తారీఖు జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అండి. ఇవాళ నైట్ దిగా ఇక్కడికి. కావాల్సిన రైతు సోదరులు సంప్రదించండి. పది కోడగిత్తలు వచ్చాయండి. తరపులు రాలేదు, అన్ని కోడగిత్తలే. సాటా ఉందండి, మార్పు చేసుకోగలరు. వ్యవసాయం చేసే ఎద్దులైనా ఆవులైనా మీరు ఇక్కడ ఇచ్చి మార్చుకొని ఇక్కడ ఉన్న కోడల్ని తీసుకోవడానికి అవకాశం ఉంది. చాలామంది అడిగారు కోడలు రాలేదా అని చెప్పి, ఇవాళ వచ్చాయండి. తరపులు రాలేదు, పెయ్యలు రాలేదండి, ఓన్లీ కోడిగిత్తలు మాత్రమే వచ్చాయి. చూడండి, ఒక టాప్ క్వాలిటీ పెద్ద సైజులో ఉన్నటువంటి దూడ. ఎంత నా వయసు?
పది పదకొండు నెలలు ఉంటుంది.
పది పదకొండు నెలలు వయసు ఉన్నటువంటి కోడిగిత్త అండి.
మూడు మూడు ఉంది.
మూడు మూడు యాభై నాలుగు ఇంచుల సైజులో ఉన్నటువంటి కోడిగిత్త.
మొత్తం పది కోడగిత్తలు వచ్చాయండి. కావాల్సిన వారు సంప్రదించండి. ఎవరైనా అడిగిన వారికి ఈ వీడియో లింక్ను షేర్ చేయగలరు. ముందులాగానే సాటా పద్ధతి ఉందండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆవులను కానీ, ఎద్దులను కానీ, లేదా కోడగిత్తలు కానీ ఇక్కడ సాటా పద్ధతి మార్పు చేసి ఇక్కడ ఉన్నవి మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. టైటిల్లో నెంబర్ ఇస్తున్నాను, సంప్రదించండి. ఇలాంటి కోడగిత్తలకు సంబంధించినటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలు మీరు తెలుసుకోవడం కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. వీడియో మీరు కొత్తగా ఇవాళ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you very much అండి. కోడల గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లు అప్డేట్లు ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తాయి లోడ్లు. చూస్తూనే ఉండండి bull racing club. Thank you very much అండి.